బీఆర్ఎస్ ప్రాజెక్టులు నిర్మించిందని బీజేపీ జాతీయ ఉపాధ్యక్షురాలు డీకే అరుణ ఆరోపించారు. కాళేశ్వరం, మేడిగడ్డ ప్రాజెక్టుల్లో పెద్ద ఎత్తున అవినీతి జరిగిందని ఆమె అన్నారు. హైదరాబాద్ నాంపల్లిలోని బీజేపీ రాష్ట్ర కార్యాలయంలో ఏర్పాటు చేసిన ప్రెస్ మీట్లో డీకే అరుణ పాల్గొన్నారు.
ఉన్నటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వం జాతికి అంకితం చేసింది.
ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ రాష్ట్రంలో కొత్తగా అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ కాలయాపన చేయకుండా బీఆర్ఎస్ ప్రాజెక్టుల అవినీతిపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
అది పూర్తి కాకుండానే జాతికి అంకితం చేసింది. మరి అప్పటి నుంచి ప్రాజెక్టు లోపల అనేక లోపాలు ఒక్కొక్కటిగా మనం వెలుగు చూస్తా ఉన్నాయి.
ప్రజాధనాన్ని వృధా చేస్తూ కేసీఆర్ కుటుంబం పబ్బం గడిపిందని ఆరోపించారు.
పోయిన వరదల్లో ఏ విధమైనటువంటి పరిస్థితి ఏర్పడిందో మనం చూసినాం. రెండు వేల ఇరవై జూలై తొమ్మిదిన భూపాలపల్లిలోని జిల్లాలోని గ్రావిటీ కెనాల్ గోడ మొత్తం సిమెంట్ మొత్తం పెచ్చులు ఊడిపోయింది. లక్ష్మీ పంప్ హౌస్ నుంచి ఆరు కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి గ్రావిటీ కెనాల్కి ఎడమ వైపు ఉన్నటువంటి సిమెంటు సీలింగ్లంతా కూడా పెచ్చులు ఊడిపోయినాయి. మరి జూలై ఇరవై రెండు జూలై పద్నాలుగవ తేదీ నాడు గోదావరిలో వచ్చినటువంటి భారీ వరదలకు కాళేశ్వరం సమీపంలో ఉన్నటువంటి Lakshmi pump house, Annaram pump house మొత్తం నీట మునిగిపోయినాయి. ఇరవైవ నంబర్ పిల్లరు నిర్మాణ దశలో ఉండంగానే పగుళ్ళు వచ్చినాయి. పగుళ్ళు వచ్చినా కూడా అప్పుడు అధికారులు వాటి గురించి పట్టించుకోలేదు. పెద్ద ఎత్తున మీడియాలో ప్రచారం జరిగింది దాని గురించి కూడా అన్నాడు. మరి బ్యారేజీ కుంగడంతో ఈరోజు కాళేశ్వరం ప్రాజెక్టు లిఫ్ట్ ఇరిగేషన్కి ఈరోజు బ్రేక్ పడినట్లు అయిపోయింది. నూతన జీవోని ఇచ్చి మరి దానికి సిబిఐ ఎంక్వైరీకి చొరవ తీసుకునే విధంగా మరి రాష్ట్ర ప్రభుత్వం దీంట్లో ముందుకెళ్లాలని.
బంగ్లాదేశ్లో పన్నెండవ సార్వత్రిక ఎన్నిక